ఉప అంటే దగ్గర, నీకు దగ్గరగా ఉంచేది. ఏమి ఆ నీకు దగ్గరగా, నీ స్వరూపానికి దగ్గరగా తీసుకుపోయేటువంటి మార్గాన్ని చెప్పటమే ఉపదేశ సారం, సారభూతమై ఉన్నటువంటి విధానం. కనుక ఉపన్యాసాల వల్ల అవగాహన ఏర్పడుతుంది, ఉపన్యాసాల వల్ల అవగాహన వస్తుంది, ఉపదేశము వలన అనుభూతి కలుగుతుంది, అనుభవం పొందాలి. కాబట్టి ఎంత శాస్త్రాన్ని విన్నప్పటికీ కూడా అవగాహన వరకు ఆగిపోవటమే కానీ అనుభవానికి వచ్చే అంశము కాదు అది. ఏమి నమేధయా నా బహునా శృతేనా, నా బహునా శృతేనా, ఎన్ని విన్నా కానీ నా మేధయా, నీ మేధస్సు వల్ల, నీ యొక్క శ్రవణం వల్ల పరిపూర్ణతను పొందే అవకాశము లేదు. సాధన అనేటువంటిది ముఖ్యంగా జీవితంలో అనుష్ఠించాల్సి ఉంటుంది. కనుక ఆ సాధన రమణ భగవానుల వారు పరిపూర్ణముగా చేశాడు, ఆ దివ్యత్వాన్ని పొందాడు, ఆనందించాడు, తరించాడు. నేనే కాదు, ఈ లోకములు అందరూ కూడా ఆ స్థితిని పొందాలి అనేది ఆకాంక్ష. ఏమి తాను ఏ స్థితిని పొందాడో, ఏ అనుభవం పొందాడో, అనుభవంలో ఎంత దివ్యత్వమును ఆయన పొంది ఆనందించాడో, ఇది సకల మానవులు కూడా పొందాలి, అందరూ తరించాలి అనేటువంటి యొక్క భావనతో అందిస్తున్నటువంటి భావన ఉపదేశము, ఉపదేశ సారము. అద్భుతమై ఉన్నటువంటి రచన. ఉపదేశ సారములో చూసినట్లయితే అన్నీ కూడా సంక్షిప్త వాక్యములలో ఎంతో గొప్ప అర్థాన్ని మనం దర్శింపబోతాం. వాటిల్లో కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం అనే మంత్రంతో ఆరంభం చేయబడుతుంది. ఇది మంత్రాలే, వేద మంత్రాలే. కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం అనే మంత్రంతో ఆరంభం చేయబడి ఏమి చివరికి ఆయన అహమపేతకం నిజ విభాననం నిజ విభానకం అహమపేతకం నిజ విభానకం అనేటువంటి 30వ మంత్రముతో ముగుస్తుంది. చక్కగా ఈ గ్రంథంలో ఉపదేశ సారములో ముచ్చటగా ఉన్నటువంటివి 3 పదులు, 30 శ్లోకాలు కలిగి ఉన్నటువంటి గ్రంథం ఉపదేశ సారం. 30 అని చెప్పనంటే 3 0. అది ఏమిటా 3 త్రిగుణాలు, సాత్విక, రాజసిక, తామసిక. కాబట్టి 3 గుణములతో ఉన్నంతకాలం జీవుడే, జీవుడుగా ఉన్నంతకాలం దుఃఖమే, బాధలే, వేదనలే, భవబంధములే, జనన మరణాలే ఉండేటువంటి ఈ 3 కూడా 0 జుట్టు.
అయిపోయా. భగవద్గీత 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం దాటావనుకో ఏముంటుంది అక్కడ? పురుషోత్తమ ప్రాప్తి యోగం పూర్ణం. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే పూర్ణస్య పూర్ణం ఆదాయ పూర్ణం ఏవ అవశిష్యతే. చివరికి ఏముంటుంది? పూర్ణం ఏవ అవశిష్యతే. మిగిలి ఉండేది ఏంటి? పూర్ణమే, సున్నా. కాబట్టి ఆ మూడు గనక తీసేసామంటే ఉండేది ఏంటి? పూర్ణము. అందువల్ల రమణ భగవానుల వారు మరి ఇక్కడ 30తో ముగింపజేశాడు. మూడు అంటే మనం చెప్పుకున్నట్లుగా మూడు గుణాలు అనుకోండి, లేదా త్రిదేహములు, త్రివిధ అవస్థలు, జీవత్రయము, తనుత్రయము, అవస్థాత్రయము, గుణత్రయము, ఏషణత్రయము, ధారేషణ, ధనేషణ, పుత్రేషణ, ఏషణత్రయము, ఆధ్యాత్మిక తాపము, ఆది భౌతిక తాపము, ఆది దైవిక తాపములు కానీ ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఈ మూడు కనుక సున్నా చుట్టామనుకో ఏముంటుంది అక్కడ? రమణ భగవాను లాగానే ఆ పరిపూర్ణమైనటువంటి స్థితిలో ఉండిపోయే విధానము ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ మరి ఉపదేశ సారం అనేటువంటి పదం పెట్టి అంత అద్భుతమైనటువంటి జ్ఞానబోధ చేసుకొస్తూ ఉన్నారు. ప్రధానముగా దీంట్లో ఏమిటంటే చెప్పనంటే సాధనా సంబంధమై ఉన్నటువంటి యొక్క అంశములు ప్రధానముగా ఉంటాయి. ప్రతిపాదనలు దీంట్లో ఏమి ఉండవు. సాధనకు అనుకూలమై ఉన్నటువంటి యొక్క మార్గములు చక్కగా ఆయన చెప్పుకొస్తూ ఉన్నాడు. లోకంలో చాలా గ్రంథాలు ఉన్నాయి. యోగ వాసిష్టం ఉన్నది 33,000 శ్లోకాలు, ఆ భాగవతం ఉన్నది 12 స్కందాలు, భారతం ఉంది 18 పర్వాలు. ఇట్లాగా చూసినట్లయితే బృహత్తర గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. నైష్కర్మ్య సిద్ధి, వేదాంత పంచదశి, విచార సాగరం, వృత్తి ప్రభాకరం, ఇట్లాగా పెద్ద పెద్ద గ్రంథాలన్నీ కూడా ఒక ప్రతిపాదన, శాస్త్ర ప్రతిపాదన, సత్యాసత్యముల యొక్క విధానములో నిగ్గు తేల్చడానికి వాదోపవాదాలుగా చేసేవన్నీ కూడా సాగుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఒక అవాంతర వాక్యాల విధానాలలో సాగేటువంటిది అన్నమాట. అవాంతర వాక్యములు, మహావాక్యములు రెండు రకాలు మనకి. కనుక అవాంతర వాక్యాలు ఏంటంటే వస్తువు యొక్క నిర్ధారణ చేయటానికి ఉపయోగపడేటువంటివి అవాంతర వాక్యములు. బ్రహ్మం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఏమిటి, పంచభూతములు, బంధం అంటే, మోక్షం అంటే, ఇట్లా అనేక అంశాల మీద సాగేటువంటి యొక్క వాద ప్రతిపాదనలు, విచారణలు, చర్చలు, గోష్ఠులు అన్నీ కూడా సాగుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఒక విచారణాత్మకముగా ఉపన్యాస ధోరణిలో చర్చ గోష్ఠుల్లో సాగేటువంటిది. అది విషయ ప్రతిపాదన అక్కడ వచ్చేదన్నమాట. మరి ఇక్కడ ఉపదేశం ఇక అవన్నీ కాదు, ఇక అయిపోయినాయి అయినాక ఇక నువ్వు వెళ్ళిపో లోనకి, ఇంకే ఎంతకాలం చేస్తావు, ఇప్పటికే వయసు అయిపోయింది, ఇంకే పూట మృత్యు వచ్చి కూర్చుంటుందో, రారా పోదాం అని చెప్పి అంటుందో తెలియనటువంటి విషయం. ఇంకెంతకాలం ఈ విధంగా ఆ కొట్లాటలోనే ఉంటాం, ఇంకా వాదోపవాదాలు. చెప్పలే శంకరాచార్యుల వారు, నహి నహి రక్షతే దుక్కురుణ కరణే భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. ఓ మూఢమతే, నహి నహి రక్షతి డుక్రున్ కరణే. డుక్రున్ కరణే అని చెప్పనంటే వ్యాకరణంలో అది ఒక సూత్రం అన్నమాట. కర్ర ధాతువుకి కర్ర అనేటువంటి దానికి డుక్రున్ కరణే అనేటువంటి ధాతువు అన్నమాట. చేయటం. ఇంకా వయసు పైబడింది, అప్పుడు 80 అయిపోయింది. 80 సంవత్సరాలు అయిపోయినా కానీ ఇంకా వ్యాకరణాలలోనే గోకరణాలలోనే ఆయన మునుగుతూ ఉన్నాడు. ఇంకా ఏడ వ్యాకరణం గోకరణాలు ఇక ఆ సమయంలో డుక్రును కరణే ఇట్లాగా ప్రతి పదానికి ఉత్పత్తులు సంస్కృతంలో ఉంటాయి. అవన్నీ కంఠస్థాలు చేస్తే భాషా సంబంధ జ్ఞానం వస్తుంది. దాని మీద గ్రంథాలు బాగా తిరగేసే అవకాశాలు బాగా ఏర్పడుతుంది. ఇంతకాలం తిరిగేశాడు, వేదాలను ఆపోసనం పెట్టాడు, గ్రంథాలు మొత్తం అధ్యయనం చేశాడు, ప్రకరణ గ్రంథాలను అధ్యయనం చేశాడు, ఎన్నో చేశాడు. ఇంకా ఇంకా డుక్కురును కరణే డుక్కురును కరణే దానిలాగా ఉంటూ ఉంటే శంకరుడు చెప్పాడు, ఇంకేం డుక్కురును కరణ ఆయన అయిపోయింది రా, సమయం అయిపోయింది, యముడు రాబోతా ఉన్నాడు, ఇంకా తీసుకుపోతాడు. నహి నహి రక్షిత డుక్కురును కరణే భజగోవిందం భజగోవిందం చెప్పినట్లు భజ సేవించు, సోహంభావ ధ్యానములో ఉండి ఆ భగవంతుణ్ణి సేవించు, లోన ఉన్న బ్రహ్మమును సేవించు, బ్రహ్మములు ఐక్యంగా అది చెయ్యాలి. కానీ ఇంకా వీటిల్లోని మునిగి కూర్చుంటే ఇప్పుడు దాకా చిన్న వయసులో ఏదో శాస్త్రాధ్యయనం చేస్తారు, ఆచార్యుల దగ్గరికి పోయి ఆ వటులు బ్రహ్మచారులు బ్రహ్మచర్యం పాటిస్తూ ఆ విద్యా విధానం కాబట్టి ఆ వయసులో శాస్త్రాధ్యయనం చేసే విధానం ఉంటుంది. ఇక అయిపోయింది, ఇక వయసు అంతా పైబడింది, ఇక చర్మాంకానికి చేరుకోపోతున్న ఈ బండ్లన్నీ కూడా ఏ పూట యమధర్మరాజు ఏమి దున్నపోతు గంట మోగిస్తాడో, ఏ పూట యమపాశాన్ని వేస్తాడో పట్టుకుపోతే తెలియదు. ఆ యముడు రాకముందే మనం దర్శనం చేసుకోవాలి శివుణ్ణి. యమ దర్శనం కాకముందే మనం శివ దర్శనం చేసే సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ప్రకారముగా యొక్క చక్కగా మరి సాధన అనే అంశముగా తీసుకుని ఉపదేశ సారం దీన్ని చెప్పబోయేది ఉపన్యాసాలు కాదయ్యా, మీకు ఉపదేశం చేస్తూ ఉన్నాను. ఆయన గురువుగా, ఎందుకు జగద్గురువుగా చక్కగా దివ్యానుభవాన్ని పొంది ఉన్నాడు కాబట్టి, బ్రహ్మానుభవాన్ని పొంది ఉన్నాడు కాబట్టి, అట్టి బ్రహ్మానుభవమును పొంది ఉన్నటువంటి సిద్ధ పురుషులు మాత్రమే ఉపదేశమును చేయుటకు అర్హులై ఉన్నటువంటి వారు. ఎవరు పడితే వాళ్ళు కాదు.